ఇది
కనకాయలంకలో ఇక్కడ పెట్టాం సార్, ఇక్కడ పాయింట్ మీద నెక్స్ట్ దొడ్డిపట్నం సార్.
చేతులు ఎట్టకండి బాబు, చేతులు ఎట్టకండి.
బల బల బల. మనకి 100 గేదెలు దాకా ఉంటాం. ఎక్కడెక్కడ ఉంటాయి ఇవన్నీ? ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా? మరి ఎందుకు చేశారు ఇక్కడ? వరద వస్తుందిగా, తగ్గుతుంది కదా అని ఉంచారా? అదే రాత్రి చెప్పారు ఇలా 100 గేదెలు ఉండిపోయినాయంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారు కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు, 3 పడవలు. ఇప్పుడు ఇవి ఈదుకుంటూ వచ్చేస్తా అమ్మాయి, అట్లా కట్టేస్తాను అలవాటు అట్లకి.
తాడు కడతామండి, పట్టుకుని మేము ఉంటామండి.
దూడని పైకి ఎక్కించచ్చు కదా.
అన్నదలో.
అది కంగారు పడక. ఏ తాడు బీసిపోద్ది. ఇదిగో మళ్ళీ దీని వదిలేసరి ఇది వెళ్ళిపోద్ది. ఇదిగో ఇది ప్లేస్ అండి. తర్వాత నెక్స్ట్ సెకండ్ రైతులు అదిని వాళ్ళకైనా గడ్డి ఏమైనా ఇబ్బంది ఉందా?
రైతులు అయితే అడుగుతున్నారు సార్ బాగా.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ వచ్చి 350 ఉన్నాయి సార్.
లోపలికి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోను, వాళ్ళు వెళ్ళిపోను, అవి వెళ్ళిపోను పాప, వెళ్ళిపోను. మనం ఉంటాం మరి, ఇంకా కావాలి కదా.
మీరు ఎలా వచ్చారండి? అమ్మా ఏంటి, అదే గోదావరి వరద పెరుగుతూ ఉంది కదా, ఇంకా ఇమీడియట్లీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మీ అందరినీ ఆదుకోవాలని, మీరు ఇబ్బందులు కష్టాల్లో ఉంటే పరామర్శించి మీకు కావాల్సినటువంటి నిత్యావసరాలన్నీ కూడా అందజేయమని చెప్పడం జరిగింది. ఇంకా మీ ఇళ్లలోకి నీళ్ళు రాకపోయినా కూడా ముందుగానే పట్టుకొచ్చేస్తున్నాం మీకు. ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్? మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇక్కడ నుంచి. ఓకే. Okay, okay. Godavari వరద గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యం, నిత్యావసర సరుకులు, ఏవైతే వాళ్ళకి ఇంకా వాటర్ కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ, ఇట్లా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించమని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి ఈరోజు కూడా మన యలమంచిలి మండలం కనకాయలంక, పెదలంక గ్రామాలని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా పర్టికులర్గా కనకాయలంక గ్రామానికి సంబంధించి ఏదైతే మర్రిలంకలో దగ్గర దగ్గర 150 పశువుల వరకు కూడా ఆ మర్రిలంకలో చిక్కుబడిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ రైతులు మరి ఏదైతే ఒక నాలుగైదు పడవల్ని కనుక అరేంజ్ చేసినట్లయితే ఆ మర్రిలంక నుంచి వాటిని తీసుకురాగలుగుతాం, లేదంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది, తద్వారా ఆ పశువులు మేము కోల్పోతామని చెప్పడంతో ఇమీడియట్లీ మరి ఒక నాలుగు పడవల్ని అరేంజ్ చేసి స్వయంగా నేనే ఆ మర్రిలంక కూడా వెళ్ళి ఆ ఏదైతే ఆ యొక్క రైతులతో పాటు ఆ పశువులను కూడా మరి తీర ప్రాంతానికి సురక్షితంగా తరలించి మూగ జీవాల పట్ల కూడా మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ కనకాయలంక, పెదలంక ఏదైతే ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గంలో దగ్గర దగ్గర 11, 14 ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళ గడప నీరు తొక్కకుండానే వాళ్ళకి సాయం కూడా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ముందస్తుగానే 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ ఆయిల్ ప్యాకెట్, కేజీ ఉల్లిపాయలు, కేజీ ఆలుగడ్డ ఇవన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. డాక్టర్స్ని కానీ, పిహెచ్సిస్ కానీ అన్నింటిని కూడా అలర్ట్ చేసి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, లేకపోతే బెడ్ రిడెన్ ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్కి, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి చేర్చమని, అదేవిధంగా ఏదైతే పోలీసింగ్ కూడా 24 అవర్స్ కూడా పెట్రోలింగ్ చేసుకుని పడవ కూడా మించి, పరిమితికి మించి ఎక్కకుండా ఇటువంటి చర్యలన్నీ కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. ఏదైతే బాధితులకు అందిస్తున్నటువంటి సాయం కూడా ఎక్కడ కూడా పక్కదోవ పట్టకుండా, ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా బాధితులకి నేరుగా అందాలని చెప్పేసి కూడా అధికారులు కూడా చాలా క్లియర్గా హెచ్చరించడం కూడా జరిగిందని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.